Welcome to APTS five news. Narendra Modi పాలనలో కొత్తగా తెచ్చిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. మండల కేంద్రమైన కోసిగిలో కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ న్యాయ సమీక్ష అధికారము అజాగ్రత్త నిర్లక్ష్యం వల్లే మత కిటుకుల ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీం అధర్మ పాలనలో చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టాలతో స్వదేశీ ముస్లింలకు జరిగే తీరని అన్యాయంను దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని ప్రజలను కోరారు. అంతేకాక కె జిలాని మాట్లాడుతూ నాయకత్వానికి నమ్మిన జీవించి స్వదేశీ ముస్లింలపై ఈర్ష్యద్వేషములతో పలువురు ప్రమాదకరమైన వ్యక్తులు అధికార బలంతో రింగ్ అయి పూర్వలిఖిత రాజ్యాంగానికి విరోధంగా హద్దులు మీరి ముస్లింలను అణచివేసే ద్రోహం చేసే దుండగుతనంతో హద్దు అదుపు లేకుండా ముస్లింల అభివృద్ధి కోసం పూర్వ లిఖిత రాజ్యాంగం నిర్ధారించిన వక్ఫ్ బోర్డు భూముల ఆస్తుల హక్కులను హాని కలిగించే చల్లని కొత్త వక్ఫ్ బోర్డు చట్టాలను చేసే నరేంద్ర మోడీ టీంపై తక్షణమే సుప్రీంకోర్టు సుమోటోగా న్యాయ విచారణ చేపట్టి మోడీ టీంను కఠినంగా శిక్షించి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లింలు, ప్రజాస్వామ్యవాదులు పాల్గొన్నారు.
కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. చేసిన కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. నరేంద్ర మోడీ టీము అధర్మ పాలనలో చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని నరేంద్ర మోడీ టీము అధర్మ పాలనలో చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే నరేంద్ర మోడీ టీము అధర్మ పాలనలో కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే నరేంద్ర మోడీ టీము అధర్మ పాలనలో చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే నరేంద్ర మోడీ టీము అధర్మ పాలనలో చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే నరేంద్రము అజాగ్రత్త నిర్లక్ష్యము వల్లే మత కిటుకుల ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీము చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టంతో స్వదేశీ ముస్లిములకు జరిగే తీరని అన్యాయమును దేశవ్యాప్తముగా ఉన్న మేధావులు, ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ అనే నేను ప్రజలను కోరుతున్నాను.
రద్దు చేయాలి.
అంతేకాక కే జిలానీ అనే నేను మాట్లాడుతూ హిందువుల నాయకత్వానికి నమ్మి జీవించే స్వదేశీ ముస్లిములపై ఈర్ష్య ద్వేషముతో పలువురు ప్రమాదకరమైన వ్యక్తులు అధికార బలముతో రింగ్ అయ్యి పూర్వ రాజ్యాంగము నిర్ధా పూర్వ రాజ్యాంగానికి విరుద్ధముగా హద్దులు మీరి దేశ ముస్లిములను అణచివేసి ద్రోహం చేసే దుడుకుతనముతో
నువ్వు రాజని ఇటు చూడమన్నా, కింద చూడద్దు, ఇటు చూడమన్నా.
హద్దు అదుపు లేకుండా ముస్లిముల అభివృద్ధి కోసము పూర్వ లిఖిత రాజ్యాంగము నిర్ధారించిన వక్ఫ్ బోర్డు భూముల ఆస్తుల హక్కులను హాని కలిగించే చల్లని కొత్త వక్ఫ్ బోర్డు చట్టాలను చేసే నరేంద్ర మోడీ టీముపై తక్షణమే సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి నరేంద్ర మోడీ టీమును కఠినముగా శిక్షించి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షములో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యములో కలిసి వచ్చే ప్రజాస్వామ్యవాదులను, మేధావులను కలుపుకొని స్వదేశీ ముస్లిముల హక్కులు పొందడం కోసము అలుపు ఎరుగని పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను.